C I T U Kurnool old city committee ఆధ్వర్యంలో సిఐటియు నగర అధ్యక్షులు అబ్దుల్ దేశాయ్ అధ్యక్షతన సూర్జిత్ భవన్ నుండి పూల బజార్, వన్ టౌన్ పోలీస్ స్టేషన్, చిత్తారిగేరి నాలుగు రస్తాలు, చిన్న మార్కెట్ మీదుగా జూలై తొమ్మిదిన కేంద్ర కార్మిక సంఘాలు, రైతు, ఉద్యోగ, ప్రజా సంఘాలుగా నిర్వహించే సార్వత్రిక సమ్మె జయప్రదం చేయాలని కోరుతూ ప్రచార ర్యాలీ నిర్వహించారు.
ఈ కార్యక్రమంలో సిఐటియు నగర ప్రధాన కార్యదర్శి విజయ రామాంజనేయులు, నగర ఉపాధ్యక్షులు రాజశేఖర్ మాట్లాడారు. ఈ కార్యక్రమంలో సిఐటియు నగర ఆఫీస్ బేరర్స్ నాగస్వాములు, మైముద్, ఖాజా పాషా, రామకృష్ణ, సోలమన్ రాజు, are Krishna, Rambabu, Maddileti, Peksha, Prakash తదితరులు పాల్గొన్నారు.
జయప్రదం కావాలని జూలై తొమ్మిదో తారీఖు సమ్మెలో ప్రతి కార్మికుడు, కర్షకులు అందరూ పాల్గొని జయప్రదం చేయాలని చెప్పేసి ఈరోజు ఓల్డ్ టౌన్ లో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం అనేది జరిగింది. సిఐటియు ఓల్డ్ సిటీ కమిటీ ఆధ్వర్యంలో కార్మికులు తమ హక్కుల్ని కాపాడుకోవడం కోసం అని చెప్పేసి ఈ ర్యాలీ నిర్వహించారు. ఎందుకంటే మనకందరికీ తెలుసు, ఈ రోజు ప్రభుత్వ రంగ సంస్థల్ని ప్రైవేట్ పరం చేయడం అనేది జరుగుతూ ఉంది. మనకందరికీ తెలుసు, దీనికి దానికి చక్కటి ఉదాహరణ విశాఖ.
పరిస్థితి, రైతుల పరిస్థితి, ఉద్యోగ కార్మిక కార్మికుల పరిస్థితి, ఆటో డ్రైవర్ల పరిస్థితి, రోజువారీ కూలి చేసుకునే వాళ్ళ పరిస్థితి, వ్యాపారం చేసే వ్యాపారస్తుల పరిస్థితి ఏ రకంగా ఉందనేది అందరికీ అర్థమవుతుంది. అట్లాంటి పరిస్థితి నుండి బయటికి రావడానికి ఈరోజు వామపక్ష పార్టీలు, కేంద్ర కార్మిక సంఘాలు, ఉద్యోగ సంఘాలు అందరూ కలిసి జూలై తొమ్మిదిన దేశవ్యాప్త సమ్మె చేయాలని తీర్మానం చేశారు.